హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So today me person energies and me energies ఎలా ఉన్నాయి, ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తూ ఉన్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం థింక్ చేస్తూ ఉన్నారో చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చెక్ చేద్దామండి, తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? సో మీకైతే న్యూ సైకిల్ స్టార్ట్ అవబోతుందండి. కొత్తగా మీ లైఫ్లో కెరీర్ పరంగా కానీ, అంటే జాబ్ అయి వేరే ప్లేస్కి వెళ్తారు కదా, జాబ్ చేస్తున్నట్లయితే వేరే ప్లేస్కి వెళ్ళడము, ట్రాన్స్ఫర్ అయి వెళ్తుంటారు కదా, సో అలాంటిది కానీ, జాబ్ చేంజ్ అవ్వడం కానీ, సో వర్క్ పరంగా ఇంకొక వర్క్కి వెళ్ళడం కానీ, సో రిలేషన్లో కూడా మళ్ళీ ఇంకో కొత్తగా అంటే ఈ సపరేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా మళ్ళీ రీయూనియన్ అవ్వడం కానీ, సో మ్యారేజ్ అవ్వడం కానీ, అంటే అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ అవ్వడం కానీ, సో ఇలాంటి మార్పు అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. సో మీరైతే రీయూనియన్ కోరుకుంటున్నారు మీ పర్సన్తో. సో మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవ్వాలని ఉంది, మీ పర్సన్ కోసం మీరు చూస్తున్నారు. సో ఇక్కడ అన్ని రాశుల వాళ్ళు కనిపిస్తున్నారండి. మీ పర్సన్తో అయితే మీకు లైఫ్ స్టార్ట్ చేయాలని, మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని, రీయూనియన్ అవ్వాలని అయితే ఉంది. సో ఖచ్చితంగా ఉందండి. మీరు వర్క్ పరంగా, జాబ్ పరంగా, కెరీర్ పరంగా కూడా చాలామంది ఫోకస్ చేస్తున్నారు ఆ జాబ్ కోసం. అంటే ఆ స్టడీ పరంగా అయితే ఎగ్జామ్స్ రాయడము, జాబ్ సెర్చింగ్ చేయడము, కొత్తగా జాయిన్ అవ్వడము, సో అలాంటివి అయితే చేస్తున్నారు. రిలేషన్లో కూడా మీ పర్సన్ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీకు. సో ఫిజికల్గా కూడా మీరు కనెక్ట్ అయ్యారు, మీ పర్సన్ మీకు చాలా గుర్తొస్తున్నారు. మీ పర్సన్తో మీకు ఇంతకు ముందులాగే హ్యాపీగా అయితే ఉండాలనిపిస్తుంది. సో మీరైతే మీ పర్సన్ గురించి పాజిటివ్గా, మీ రిలేషన్ గురించి పాజిటివ్గా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. మీరు మీ పర్సన్ ఏంటంటే చాలా అంటే చాలా ఈ సపరేషన్కి ముందు మీరు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసిన ఏవైతే ఉన్నాయో ఆ మూమెంట్స్, ఆ జరిగిపోయినవన్నీ గుర్తు చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో అలాంటిది మీకు మళ్ళీ కావాలనిపిస్తుంది. మళ్ళీ మీరు హ్యాపీగా ఉండాలి, నేను నా పర్సన్ హ్యాపీగా ఉండాలని అయితే మీరు కోరుకుంటున్నారండి. ఏమైతే మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉన్న డేస్ అయితే ఏమున్నాయో ఆ డేస్ తిరిగి రావాలని, మళ్ళీ మీ పర్సన్ మీరు హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్కి కానీ ఒకరికొకరు మనీ అయితే ఇచ్చుకున్నారు, వాళ్ళు మీకు కానీ మీరు వాళ్ళకి కానీ. కొంతమంది జాబ్ పరంగా ఇక్కడ ఆఫీస్లో ఏదైనా సెలబ్రేషన్స్ కానీ అవి కనిపిస్తూ ఉన్నాయి, మ్యారేజ్ రిలేటెడ్. కొంతమందికి ఎంగేజ్మెంట్ అయి ఉంటుంది, కొంతమందికి రిలేటివ్స్ అయి ఉంటారు మీ పర్సన్. సో అలా కూడా కనిపిస్తుంది. కొంతమందికి మ్యారేజ్ అవ్వబోతుంది, సో అలాంటివి కూడా ఉన్నాయి. సో జాబ్ పరంగా కొంతమంది జాబ్ చేస్తూ మనీ ఎర్న్ అయితే చేస్తున్నారు. సో కొంతమంది మీ లవ్ ఫ్రెండ్షిప్గా స్టార్ట్ అయింది, అంటే ఫ్రెండ్స్గా ఉండి సడన్గా మీరు లవ్గా అనేది మీ రిలేషన్ మారింది. సో ఇక్కడ చాలామంది ఫిజికల్గా కనెక్ట్ అయ్యారండి. ఆల్రెడీ మీరు లవ్లో ఉన్నప్పుడు మీరు ఫిజికల్గా అనేది కనెక్ట్ అయిపోయారు, మూవ్ అయ్యారు.
మీది చాలా క్లోజ్ బాండింగ్. ఈ రిలేషన్ ఇంకా గ్రోత్ రావాలని కోరుకుంటున్నారు. మీది డివైన్ కలిపిన బంధం లాగా మీరు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఒకళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తారండి, ఏమవుతుంది ఏంటి అని. ఒకరు మాత్రం చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. నాకు తెలిసి మీరే ఎమోషనల్ అయి ఉంటారు, మీ పర్సనే ప్రాక్టికల్ అయి ఉంటారు. సో ఇప్పుడైతే కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు. ఏవైతే మీ మధ్య గొడవలు ఉన్నాయో అవన్నీ కాంప్రమైజ్ అయ్యి మీరు కలవాలని అయితే కోరుకుంటున్నారు. కొంతమంది చాలామంది మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారండి. మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వాలని, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే మీరు అనుకుంటున్నారు. సో మ్యారేజ్ కోసం అయితే చూస్తున్నారండి. కొంతమందికి ఎంగేజ్మెంట్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ మ్యారేజ్ అయితే కనిపిస్తుంది, మ్యారీడ్ పీపుల్ అయి ఉండొచ్చు. సో మ్యారేజ్ అయితే కావాలనుకుంటున్నారండి మీ పర్సన్తో. మ్యారేజ్ గురించి కూడా మీరు ఫైట్ చేసి ఉండొచ్చు, అడిగి ఉండొచ్చు. సో మ్యారేజ్ అయితే కావాలనుకుంటున్నారు. కొంతమంది మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అంటే మ్యారేజ్ చేసుకుంటానని కూడా మీకు అని ఉండొచ్చు. సో ఎవరు ఎన్ని చెప్పినా ఏది చెప్పినా మీరు ఈ రిలేషన్లో ముందుకు అనేది వెళ్తారు. సో వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్ గురించి మీరు ఎంత రిస్క్ అయినా తీసుకుంటారండి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరు ఎంత ఒత్తిడి చేసినా మీరు మీ పర్సన్ అయితే వదిలిపెట్టరు. మీ పర్సన్ కోసం మీరు ఎంత రిస్క్ అయినా తీసుకుంటారు. చాలా ప్యూర్ లవ్ మీది. సో మీ పర్సన్ మీకు చాలా చెప్పారు, ఇలా చేద్దాం అలా చేద్దామని. సో అవన్నీ కూడా కొంత జరిగితే కొంత అయితే జరగలేదు. సో ఆలోచిస్తూ ఉన్నారు ఏమవుతుందా అని. సో మీరైతే మీ పర్సన్ వస్తే మీ పర్సన్కి మీరు ప్రపోజ్ చేయాలనేది మీదైతే 100కి 100% మీది మాత్రం జెన్యున్ లవ్ అండి. మీది చాలా జెన్యున్ అంటే జెన్యున్ లవ్. సో మీ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నాయని మీరు ఫీల్ అవుతున్నారండి. నేను కాకుండా ఇంకా చాలామందితో మాట్లాడుతూ ఉంటారు, చాలా ఆప్షన్స్ ఉన్నాయని అనుకుంటున్నారు. అండ్ మీకు కూడా చాలా ఆప్షన్స్ ఉండొచ్చు. I mean మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీకు ప్రపోజల్స్ అయినా ఇస్తూ ఉన్నా మీరు మాత్రం మీ పర్సన్ గురించి రిజెక్ట్ చేస్తూ ఉంటారు. సో మీకు ఎంతమంది ఉన్నా అంటే మిమ్మల్ని కొంతమంది మీకు ప్రపోజ్ చేస్తున్నా, అట్రాక్ట్ అవుతున్నా, సో మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తున్నా, మీరు మాత్రం మీ పర్సన్కే అట్రాక్ట్ అయ్యారు, మీ పర్సన్కే మీరు ఇంప్రెస్ అయ్యారు. సో మీ పర్సన్కి ఇచ్చే ప్లేస్ ఎవరికి ఇవ్వరు. సో మీ పర్సన్కి కూడా కొంతమంది చాలా ఆప్షన్స్ ఉన్నాయని అనుకుంటున్నారు. సో ఈ రిలేషన్లో వర్క్ చేయాలని ఉంది. సో మీరు కూడా జాబ్ పరంగా కష్టపడి వర్క్ చేస్తున్నారండి, మనీ ఎర్న్ చేస్తున్నారు. సో స్టక్ అయిపోయినారండి, ఇక్కడ స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. కొంతమందికి మీ పర్సన్ బ్లాక్ చేసి ఉండొచ్చండి. సో అంటే మీరు ఏ నెంబర్ నుంచి వచ్చినా ఆ నెంబర్ నుంచి బ్లాక్ చేయడము, సో ఇట్లా అయితే చేస్తున్నారు. మీకు ఏంటంటే మీ పర్సన్ దగ్గరికి, మీ పర్సన్ మీకు నో కాంటాక్ట్లో ఉండి ఉండొచ్చు. కాంటాక్ట్లో ఉన్నా కూడా అంటే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసి లేకపోతే రిస్ట్రిక్షన్ పెట్టి ఇలా మెసేజ్ చేయకని అనడం కానీ, సో అలా అయితే ఉన్నారు. మీరైతే స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. మీకు మీరైనా ఆగుండాలి, లేదా మీ పర్సనే మిమ్మల్ని ఆగేలా చేశారు. ఎందుకంటే అన్ని దారులు మూసేసి బ్లాక్ చేసి సో అలా అవాయిడ్ చేసి అలా అయితే చేస్తున్నారండి. అందుకే కొంతమంది కంప్లీట్గా స్టక్ ఎనర్జీలో అయితే కనిపిస్తున్నారు. బట్ స్టిల్ ఏంటంటే ఇంకా మీరు ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే మీరు అసలు వదలాలని అయితే అనుకోవట్లేదు, ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. లైఫ్ లాంగ్ కూడా మీ పర్సన్తో ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు ఫిజికల్గా కొంతమంది కనెక్ట్ అయ్యారు, చాలా ఎఫర్ట్స్ పెట్టారు, హెల్పింగ్ చేశారు, ఒకరికొకరు చాలా బాగా చాలా మెమోరీస్ ఉన్నాయి. సో ఇవన్నీ వదిలిపెట్టి ఈ రిలేషన్ని మీరు బ్రేక్ అయితే చేసుకోలేకపోతున్నారు. మనసంతా వాళ్ళని నింపుకున్నప్పుడు మీరు సడన్గా ఈ రిలేషన్ని బ్రేక్ చేసుకోవాలి అంటే మీ వల్ల అయితే కావట్లేదు. సో అందుకే మీరు ఈ పర్సన్ని కావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు, అన్మ్యారీడ్ అయితే, లేదా ఏదైనా రిలేషన్లో ఉంటే ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలని ఒక లైఫ్ని అయితే చూసేశారు. లైఫ్ లాంగ్ ఉండాలనేది మీ కోరిక ఈ పర్సన్తో. సో అందుకని మీరు ప్రస్తుతానికి స్టక్ అయితే అయ్యారు, కానీ ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలనే ఆలోచన అయితే మీకుంది. మీకు అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రస్తుతం అయితే మీరు సైలెంట్గా ఉన్నారు. కొంతమంది ఇక్కడ టీచర్స్ కనిపిస్తున్నారు. మీరు జాబ్లో ఉన్న ఎదుటి వారికి గైడెన్స్ ఇస్తూ ఉంటారనమాట. సో అంత నాలెడ్జ్ ఉంది మీకు. ఇక డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారండి. ఆల్రెడీ డైవర్సీ కేసులు, కోర్టు కేసులు అయితే ఇక్కడ నడుస్తున్నాయి. కోర్టు కేసులో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. మీ వైపు న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నారు. సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ డైవర్సీ వాళ్ళు ఉన్నారు. డైవర్సీ కేసు నడుస్తుంది, వేరే కోర్టు కేసులు కూడా ఉన్నాయి. మనీ పరంగా ఏదైనా సరే కోర్టు కేసులు కూడా ఉన్నాయి ఇక్కడ. సో కొంతమందికి మనీ చెప్పాను కదా, మనీ మ్యాటర్లో కూడా మీకు మీ పర్సన్కి ఒకరికొకరు ఇచ్చుకోవడం అనేది జరిగింది. ఇక్కడ మనీ మీద ఫోకస్ చేస్తున్నారండి మీరు. ఇప్పుడు మనీ ఎర్నింగ్లో ఫోకస్ పెట్టారు కొంతమంది. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. సడన్గా ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ టైమే మారిపోయింది. అంటే సారీ, మీ టైం అంటే బాగున్న మీ రిలేషన్ ఏంటంటే సడన్గా ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ రిలేషన్ అనేది మీకు సపరేషన్ అనేది వచ్చింది. మీరు విడిపోవడానికి ఒక థర్డ్ పర్సన్ అనేవాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళ వల్లే మీ ఇద్దరి మధ్య వాళ్ళు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని మీ పర్సన్ అయితే విడగొట్టేశారండి. ఒక థర్డ్ పర్సన్ వల్ల మీరు మీ పర్సన్ అయితే విడిపోయారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీరు మీ పర్సన్ అయితే విడిపోయారండి. సో ఎమోషనల్గా మీ మధ్య గొడవలు అయితే జరిగాయి, సడన్గా మీరు విడిపోయారు. బట్ మళ్ళీ ఎలా కలవాలి, ఈ గొడవలన్నీ ఎలా పోవాలి, ఎలా కలవాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. రైట్ టైం కోసం చూస్తున్నారండి, మేము ఎప్పుడు కలుస్తామా అని. సో అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. సో చాలా అయితే చాలా బాధపడుతున్నారు. సో కొంతమంది ఏంటంటే ఈ బాధను మర్చిపోవడానికి మనీ ఫోకస్, మనీ మ్యాటర్, మనీలో ఫోకస్ చేయడం లాంటివి చేస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు వెయిట్ అయితే చేస్తున్నారండి, చాలా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, టైం పెట్టారు, కేర్, ప్రేమ అన్నీ ఇచ్చారు. సో మనీ ఇచ్చారు. సో మీరు ఏంటంటే ఈ రిలేషన్ గురించి, ఈ రిలేషన్ కావాలని వెయిట్ అయితే చేస్తున్నారండి. మీకు ఇంకా మీకు ఈ రిలేషన్ కావాలని ఉంది. బట్ స్టిల్ అయితే మీరు ఏదైనా మిస్టేక్ చేస్తున్నా కూడా, అంటే మీ మిస్టేక్ ఉన్నా లేకపోయినా మీరైతే ఒప్పుకోవడానికైతే సిద్ధపడట్లేదు. నా మిస్టేక్ అయితే ఏం లేదు అని.
సో మీరైతే ఒంటరి పోరాటం అంటారు కదా, సో అంటే ఫైట్ చేస్తూ ఉన్నారు మీ లైఫ్ కోసం, మీరు మీ మీ రిలేషన్ కోసం మీరు ఫైట్ అనేది చేస్తున్నారు. సో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటి నుంచి మీరు ఫైట్ చేస్తున్నారు సింగిల్గా. ఈ పర్సన్కి చాలా ఈగో యాటిట్యూడ్ అయితే ఉందండి. ఈ ఈగో యాటిట్యూడ్తో వల్ల మిమ్మల్ని చాలా అయితే చాలా బాధ పెట్టారండి, చాలా ఇబ్బంది పెట్టారు, చాలా బాధ పెట్టారు, చాలా ఈగో యాటిట్యూడ్ చూపించారు ఈ పర్సన్ మీకు. ఓకేనా? సో మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ను ఊహించుకోండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ కూడా మీతో ఏవైతే హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో అవైతే గుర్తు చేసుకుంటున్నారండి. మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి మీ మీద. సో ఈ మీకు కోర్టు కేసులు, డైవర్స్ కేసులు అయితే నడుస్తున్నాయి. మీ పర్సన్ కొంతమందికి అయితే ఇలా నడుస్తున్నాయండి. సో వాటి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఆ విషయంపై న్యాయం జరగాలని కోర్టు కేసులు ఏదైనా నడుస్తుంటే కనుక. సో మీకైతే కొంతమంది ఇలాంటివి కోర్టు కేసులు ఏం లేకుండా ఉంటే కనుక మీకైతే మీ వైపు అయితే న్యాయం జరగాలి అనేది అయితే కోరుకుంటున్నారు. అంటే మీ వైపు అడుగు అయితే వేయాలనుకుంటున్నారు. మీకు కూడా ఏదో రకంగా న్యాయం అయితే చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. సో మీతో కలిసి హ్యాపీగా రీయూనియన్ అవ్వాలి, మీతో కలవాలని అయితే ఈ పర్సన్కి ఉందండి. సో ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అన్నీ గుర్తొస్తున్నాయి ఈ పర్సన్కి. వాళ్ళకి తెలుసు మీరు చాలా ఈ పర్సన్కి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారని, ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టమని ఈ పర్సన్కి కూడా తెలుసు. సో చాలా గొడవలు అయితే అయినాయండి ఫ్యామిలీ పరంగా కానీ, కొన్ని చాలామంది ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. సో గొడవలు అయితే జరిగాయి. సో వాటి గురించి అయితే ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. సో ఈ గొడవల్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది. సో కొంతమందికి లస్ట్ ఫీలింగ్ అనిపిస్తుంది, కొంతమందికి ప్రేమ ఉంది. సో కొంతమంది ఏంటంటే పర్సన్స్ టాక్సిక్ బిహేవియర్ అయితే చేశారు. అంటే మంచిగా ఉంటూ ఉంటూ కూడా సడన్గా వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కానీ థర్డ్ పర్సన్ వల్ల కానీ సడన్గా చేంజ్ అయ్యి వాళ్ళ బిహేవియర్ అనేది సడన్గా మారిపోయింది. అంటే అంతకుముందు దాకా మీతో ఉండేవాళ్ళు సడన్గా వాళ్ళకి సపోర్ట్ చేసి మీతో ఫైట్ అనేది చేశారు వీళ్ళు. సడన్గా వీళ్ళ బిహేవియర్ టాక్సిక్ బిహేవియర్ అయిపోయింది అనమాట. అంతవరకు బాగుండే వాళ్ళు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇప్పుడు మీతో మాట్లాడకుండా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. వీళ్ళ బిహేవియర్లో చేంజ్ అయితే వచ్చిందండి. సో ఎందుకంటే ఏ యాక్షన్ లేదు. సో కొంత బ్రేక్ తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు వీళ్ళు. ఏదైతే సపరేషన్ వచ్చిందో ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే కొన్ని గొడవలు, కొన్ని సిచ్యువేషన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వీళ్ళకి మీకు దూరంగా అయితే ఉంటున్నారు. బ్లాక్ చేయడము, మీకు ఆన్సర్ ఇవ్వకపోవడము అలా అయితే చేస్తున్నారు. బట్ స్టిల్ ఏంటంటే తర్వాత వీళ్ళు ఒక స్టెప్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ మీకు దగ్గర అవ్వాలి, కాంటాక్ట్ అవ్వాలనేది అనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే పర్మనెంట్గా వదిలేయాలని అనుకోవడం లేదు. ప్రస్తుతం అయితే సైలెంట్ అయ్యారు.
ఎందుకంటే ఈ పర్సన్కి మీ మీద ఏదైతే ఉందో అది ఆ లవ్ జెన్యున్గానే ఉంది. బట్ కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా మాత్రమే ఈ పర్సన్ మీకు దూరంగా అయితే ఉంటున్నారు. సో ఈ పర్సన్ కూడా మీతో లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుంది. ఈ పర్సన్ చాలా స్లో అండి, చాలా స్లో యాక్షన్ అనమాట. తొందరగా ఏ నిర్ణయం అనేది తీసుకోరు, చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. సో చాలా స్లో యాక్షన్ అయితే తీసుకుంటారు, కానీ చాలా స్లోగా తీసుకుంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే మనసులో ఏమున్నా సరే బయట పెట్టట్లేదండి. ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. సో ఈ పర్సనే ఎండ్ చేసి ఉండొచ్చండి రిలేషన్ని. తన స్వార్థం గురించి మిమ్మల్ని అయితే నమ్మించి మోసం అయితే చేశారు. అంటే మ్యారేజ్ చేసుకుంటానని సడన్గా ఇప్పుడు మా వాళ్ళు వద్దంటున్నారని చేసుకోకపోవడం కానీ, కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా మిమ్మల్ని వదిలేయటం కానీ, నాతో మాట్లాడొద్దంటం కానీ, ఇలా అయితే చేసి మిమ్మల్ని మోసం అయితే చేశారు ఈ పర్సన్. మిమ్మల్ని బాధ అయితే పెట్టారు. కానీ మీరు ఇప్పుడు ఎన్ని అడిగినా వాళ్ళ దగ్గర సమాధానం లేదు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు. సో సైలెంట్గా ఉన్నారండి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మీకు. అంటే సైలెంట్గా ఉన్నారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మీకు. ఏంటంటే వాళ్ళ దగ్గర సమాధానం లేక వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. సో ఈ రిలేషన్ అయితే మళ్ళీ కాంప్రమైజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు, మీతో అయితే కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటున్నారండి. ఈ పర్సన్కి అయితే మీతో కంటిన్యూ చేయాలనే ఉంది. కాకుంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయితే ఆగారు. కొంతమంది మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయితే వీళ్ళకి కుదరలేదు. బట్ కొంతమంది అయితే ఆలోచిస్తున్నారు మీ రిలేషన్లో ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది, కేరింగ్ ఉంది, ప్రేమ ఉంది, ఇద్దరు మీరు మనసుకి నచ్చిన వారు. సో అందుకే మీతో ఉంటే బాగుండు అనేది వీళ్ళ లైఫ్ చూస్తున్నారండి. బట్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్ వల్ల ఆగుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీని కాంప్రమైజ్ చేయడం కానీ ఇలా అయితే చేస్తున్నారు. కానీ సో ఆలోచన అయితే చేస్తున్నారు, మీ సైడ్ పాజిటివ్గా ఉండాలి అనేది థింక్ అయితే చేస్తున్నారు. బట్ సైలెంట్ అయితే అయ్యారండి వీళ్ళు. సో చెప్పాను కదండి, వీళ్ళకి ప్రేమ ఉన్నా సరే, మీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఉన్నా సరే, ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, వాళ్ళ ఫ్యామిలీ వల్ల కానీ, థర్డ్ పర్సన్ వల్ల కానీ మిమ్మల్ని అయితే హర్ట్ చేశారు, మీ ప్రేమను అయితే వద్దనుకున్నారు, మిమ్మల్ని అయితే తిట్టారు, మిమ్మల్ని బాధ పెట్టారు. సో మిమ్మల్ని అయితే వద్దనేది అనుకున్నారు. బట్ వాళ్ళకైతే మీతో ఉండాలనే ఉంది. సో అందుకే మిమ్మల్ని వద్దని అయితే అనుకున్నారు. బట్ ఈ పర్సన్కి ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, మీ మీద ప్రేమ అయితే ఉందండి. సడన్గా ఒక పర్సన్ వల్ల కానీ, ఫ్యామిలీ వల్ల కానీ సడన్గా ఈ పర్సన్లో చేంజ్ అనేది వచ్చింది. ఈ పర్సన్ చేంజ్ అయ్యారు, మారిపోయారు. సో అది పర్మనెంట్ ఏం కాదండి, టెంపరీ. మళ్ళీ వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వాళ్ళైతే ఖచ్చితంగా కొంత టైం తీసుకున్నా కూడా వాళ్ళు వస్తారండి. ఎందుకంటే వాళ్ళు రియలైజ్ అనేది అవుతున్నారు, మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది. కంప్లీట్గా మిమ్మల్ని మర్చిపోలేదు వాళ్ళు, మీరు గుర్తున్నారు. కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా మాత్రమే మిమ్మల్ని దూరం అనేది పెడుతున్నారు, మీకు దూరంగా అనేది ఉంటున్నారు. బట్ స్టిల్ వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల మాత్రమే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. కానీ మళ్ళీ యాక్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకేనా? ఓకే అండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే thank you so much. Subscribe చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you so much.